విజయవాడలో ఆర్సీబీ అభిమానులు స్థానికులను బెంబేలెత్తించారు. మంగళవారం ఐపీఎల్ ఫైనల్లో ఆర్సీబీ విజయం సాధించడంతో విజయవాడలోని బందర్ రోడ్డులో అభిమానులు నడి రోడ్డుపై రచ్చరచ్చ చేశారు. ఇక అందుకు సంబంధించిన వీడియోలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. బైక్లతో రోడ్డుపై హల్చల్ చేయడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
నా కొడుకులు. నా కొడుకులు. నా కొడుకులు.
ఐపీఎల్ ఫైనల్ రోజు విజయవాడలో వీరంగం సృష్టించిన ఆర్సీబీ అభిమానులకు పోలీసులు షాక్ ఇచ్చారు. బందర్ రోడ్లో బైకులతో బీభత్సం సృష్టించిన యువకులకు పోలీసులు స్పెషల్ కోటింగ్ ఇచ్చారు. దొరికిన వారిని దొరికినట్లుగా కృష్ణలంక పోలీస్ స్టేషన్ కు పిలిపించి బడిత పూజ చేశారు. ఇక ఆ రోజు హంగామా చేసిన వారిని వీడియోల ఆధారంగా కృష్ణలంక పోలీసులు గుర్తిస్తున్నారు.
నా కొడుకులు.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి గాలిబ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ గాలిబ్, ఐపీఎల్ ఫైనల్ రోజున విజయవాడ నడి రోడ్డుపై వీరంగం సృష్టించి స్థానికులను భయభ్రాంతులకు గురి చేసినటువంటి వారిని గుర్తించే పనిలో పోలీసులు నిమగ్నమైనట్లుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
మూడో తారీఖున ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ ఆర్సీబీ అట్లాగే పంజాబ్ సూపర్ కింగ్స్ మధ్య జరిగింది. ఈ మ్యాచ్లోని ఆర్సీబీ ఇందుకు సంబంధించిన టైటిల్ కైవసం చేసుకున్న తర్వాత అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక్కసారిగా యువత రోడ్డు మీదకి రావడం జరిగింది. యువత రోడ్డు మీదకి వచ్చి సంబరాలు జరుపుకుంటే సరిపోతుంది. అయితే అక్కడ పూర్తి స్థాయిలోని అసాంఘిక కార్యక్రమాలు, దాంతోపాటు పూర్తి స్థాయిలోని అక్కడ ఇతర ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేసి కూడా వీరంగం సృష్టించారు. ఏదైతే విజయవాడ నడి రోడ్లో నడి నడిబొడ్లో ఉన్న బందర్ రోడ్డు ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించారు. ర్యాలీలు నిర్వహించినా పర్వాలేదు, అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తాం. దాంతోపాటు పబ్లిక్కి సంబంధించిన కొన్ని వస్తువులను కూడా ధ్వంసం చేసిన పరిస్థితి మనకు స్పష్టంగా విజువల్లో చూసుకోవచ్చు. ఏదైతే ఉందో ట్రాఫిక్ పోలీసులు ఏర్పాటు చేసిన బ్యారిగేట్లకు సంబంధించి కొంతమంది కొంతమంది యువకులు అత్యుత్సాహంగా ఆ బ్యారిగేట్ను లాక్కుంటూ కూడా రోడ్డు మీద ర్యాలీగా చేసిన పరిస్థితి మనకి విజువల్స్లో స్పష్టంగా కనపడుతుంది. ఇంకా దాంతోపాటు ఇటు నగరంలోని సుందరీకరణ కోసం ఏర్పాటు చేసిన మొక్కలని కూడా పూర్తి స్థాయిలో తెంచివేస్తూ దాన్ని పట్టుకొని తమ ఫొటోస్కి దాంతోపాటు వీడియోస్కు పోజులిస్తూ ఈ ర్యాలీలో పాల్గొన్న పరిస్థితి మనకి విజువల్స్లో కనపడుతుంది. ఓవరాల్ చూసినట్టయితే యువకులు చేసిన ఈ హడావుడితోని ఒక్కసారిగా విజయవాడ పోలీసులు దీని మీద సీరియస్ యాక్షన్కి దిగారు. మరికొంతమంది యువకులు చూసినట్టయితే అదే రోడ్డులో వెళ్తున్న కొన్ని ప్రైవేట్ వెహికల్లు, దాంతోపాటు ఇతర ప్రభుత్వానికి సంబంధించిన బస్సుల పైకెక్కి కూడా బట్టలు ఇప్పి డ్యాన్సులు చేసిన పరిస్థితి కనపడింది. ఓవరాల్గా ఈ ఘటన జరిగిన తర్వాత పూర్తి స్థాయిలో ఇందుకు సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వటం, మరోపక్క విజయవాడ ఇమేజ్కి సంబంధించి డ్యామేజ్ అవుతున్న నేపథ్యంలోనే పోలీసులు రంగప్రవేశం చేశారు. ఎవరైతే ఇంత దారుణంగా వీరంగం సృష్టించి ప్రజలు భయభ్రాంత భయభ్రాంతులు గురి చేశారో వాళ్ళందరిపై కూడా యాక్షన్ తీసుకుంటూ ఉన్నారు. తాజాగా కృష్ణలంక పోలీసులు కొందరు యువకులను గుర్తించి పోలీస్ స్టేషన్కి పిలిపించి వార్నింగ్తో సరిపోలేదు, బడిత పూర్తి చేశారు. బెండు తీసిన పరిస్థితి మనం స్పష్టంగా విజువల్స్లో చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటే సీరియస్ యాక్షన్ ఉంటుంది అనే దాని మెసేజ్ని మాత్రం పోలీసులు ఇస్తున్నారు. అయితే మొత్తం ఈ ఘటన జరిగిన విజువల్స్లోని ఎవరైతే యువకులు పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు గుర్తించి వాళ్ళందరూ కూడా బడిత పూజ చేసిన పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. అయితే ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నానికి వెనక సోషల్ మీడియాకు సంబంధించిన పూర్తి స్థాయిలోని ఈ ఉంది అనేది మాత్రం పోలీసులు గుర్తించారు. కొంతమంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్లు కావచ్చు, దాంతోపాటు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్లు చాలామంది ఇప్పుడు బెజవాడలో ఎక్కువగా కనబడుతున్నారు. వాళ్ళందరూ కూడా తమ ఇమేజ్ పెంచుకోవటం కోసం, దాంతోపాటు తమ ఇన్స్టాగ్రామ్లకు సంబంధించిన ప్రొఫైల్స్లోని వ్యూస్ పెంచుకోవటం కోసం ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారనే దానిపై కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిన పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే విజువల్స్లో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ తమ ఇండివిజువాలిటీ ప్రొఫైల్ పెంచుకుంటానికి, తమ ఇమేజ్ను పెంచుకుంటానికే చాలామంది ప్రయత్నం చేసినట్టుగా మనకి స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే కొందరు రోడ్డు మీద ఉంచిన బ్యారిగేట్లు లాక్కొని దాదాపు రోడ్డు మీద అదే ప్రాంతంలోకి లాక్కొని వెళ్తున్న నేపథ్యంలోని ఇతర పబ్లిక్ అదే వాహనంలోనికి ఆ ప్రాంతానికి వస్తున్న నేపథ్యంలో వాళ్ళు పూర్తిగా భయభ్రాంతులకు గురయ్యారు. మరికొందరు అయితే అక్కడ పోలీసులతో పాటు ఇతర మున్సిపల్ శాఖకు సంబంధించి చెట్లను నాటిన పరిస్థితి ఉంది. ఆ చెట్లను దాదాపు వెర్లతో సహా లాగేసేసి వాటిని తమ ఆ కండరాలను దాంతోపాటు తమ పర్ఫార్మెన్స్ను కొనసాగిస్తూ వీడియోలతో పాటు ఫోటోలు కూడా తీసుకుని ఇన్స్టాగ్రామ్లో పెట్టారు. మరికొందరు అదే ప్రాంతంలోని అదే రోడ్డు మీద వెళ్తున్న బస్సుల మీదకి ఎక్కి డ్యాన్సులు చేసిన పరిస్థితి ఉంది. అంటే ఓవరాల్గా చూసినట్టయితే ఇన్స్టాగ్రామ్ దాంతోపాటు ఇతర ఇన్ఫ్లుయెన్స్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఇందుకు సంబంధించిన పర్ఫార్మెన్స్ చేస్తున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనబడుతుంది. మరికొందరు ఇందుకు సంబంధించి చూసినట్టయితే పూర్తి స్థాయిలో ఇటీవల కాలంలోని విజయవాడ లాంటి ప్రాంతంలోని ఇలాంటి పర్ఫార్మెన్స్లు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఇందుకు సంబంధించిన అభిమానం హద్దులు దాటితే ఖచ్చితంగా బైక్ ర్యాలీలు తీస్తూ కిందపడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని కూడా కొంతమంది ఆర్సీబీ అభిమాని, ఎందుకంటే మన
జరిగిన హడావిడిలో ఒక యువకుడు కూడా మృతి చెందినట్లుగా అయితే మనకి సమాచారం అయితే అందుతుంది. మరి గుర్తించిన వారిని వీరి మీద ఏమైనా కేసులు బుక్ చేసే అవకాశం ఉందా, లేక జస్ట్ బెదిరించి వదిలేస్తారా?
పోలీసులు మాత్రం ఈ ఘటనను మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఎందుకంటే యువకులు ఈ విధంగా హంగామా సృష్టించడం ద్వారా ప్రాణాలు కూడా కోల్పోతున్న పరిస్థితి ఉంది కనబడుతుంది. మనకి తాజాగా అందుతున్న సమాచారం చూసినట్టయితే ఒక బైక్ ర్యాలీ తీస్తూ కింద పడి ఆర్సీబీ అభిమాని ప్రాణాలు కోల్పోయినట్లుగా మనకి సమాచారం అందుతుంది. విజయవాడ వించిపేటకు చెందిన శేఖర్, ముప్పై సంవత్సరాల యువకుడు, ఆర్సీబీ ఐపీఎల్ కప్పు గెలవటంతో బైక్ ర్యాలీలో పాల్గొన్నాడు. అయితే బందర్ రోడ్లో అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు సమయంలో బైక్ అదుపు తప్పి కింద పడగా వెనక నుండి వేగంగా వచ్చిన కారు శేఖర్ మీదకు వెళ్ళిన పరిస్థితి ఉంది. తీవ్ర గాయాలైన శేఖర్ కొద్దిసేపటి క్రితమే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందినట్టుగా తెలుస్తుంది. చాలా విషాదమైన ఘటనని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఉందో అభిమానం అనేది ఒక పందాగా ఉంటే సరిపోతుంది, అభిమానం హద్దులు దాటితే ఖచ్చితంగా ప్రాణాలు పోతాయి అనే అనే దానికి పూర్తి ఎగ్జాంపుల్గా మనకి ఈ ఘటన చోటు చేసుకుంటుంది. అక్కడ మనం విజువల్స్ కూడా చూసుకోవచ్చు. చాలా మంది ఎక్కడా ఒళ్ళు తెలియకుండా హద్దు అదుపు లేకుండా పూర్తి స్థాయిలో ర్యాలీలో పాల్గొన్నారు. కొంతమంది బట్టలు విప్పేసిన పరిస్థితి కనపడుతుంది. మరి కొందరు స్థానికంగా అదే ప్రాంతంలో వెళ్తున్న పబ్లిక్ను భయభ్రాంతులు గురి చేశారు. మరి కొందరు పబ్లిక్ సొమ్మును ఏదైతే ఉందో అక్కడ బ్యారిగేట్లు కావచ్చు, అక్కడ నాటిన చెట్లు కావచ్చు, అవన్నీ కూడా పూర్తిగా తెంచేసి ఆ బ్యారిగేట్లు తీసుకుని రోడ్డు మీద అదే ప్రాంతంలోని ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఇలాగా భయంకరమైన డేంజరస్ ర్యాలీలు నిర్వహించిన నేపథ్యంలోనే శేఖర్ చనిపోతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ ఘటన మాత్రం విజయవాడ పోలీసులు చాలా సీరియస్ గా తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు మొత్తం నలుగురు యువకులని కృష్ణలంక పోలీసులు పిలిపించి మరీ బెండు తీశారు. మరికొందరు ఎవరైతే ఈ ర్యాలీలో పాల్గొని ఈ విధంగా హంగామా సృష్టించారో వాళ్ళందరినీ కూడా పోలీసులు గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. చాలా మంది చూసినట్టయితే ఇందులో చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్లు ఎక్కువగా కనపడుతున్నారు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్లు ఎక్కువగా కనపడుతున్నారు. వాళ్ళందరూ కూడా తమ ఇమేజ్ని పెంచుకోవటం, తమ ప్రొఫైల్ని పెంచుకోవటం, దాంతోపాటు తన వ్యూస్ పెంచుకోవటం, ఈ విధంగా హంగామా సృష్టించడం ద్వారా హంగామా సృష్టించడం ద్వారా ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. శేఖర్ ముప్పై సంవత్సరాల యువకుడు, విజయవాడ చెందిన వ్యక్తి, ఇంత దారుణమైన ర్యాలీలో పాల్గొనడంతో మృతి చెందినట్లుగా పోలీసులు గుర్తించారు. మరికొందరి కోసం ప్రస్తుతం పోలీసులు గుర్తింపు, దాంతోపాటు గాలింపులు మాత్రం కొనసాగుతున్నాయి. ఇందులో ఎక్కువ మంది మనకున్న సమాచారం ప్రకారం, పోలీసుల వివరాల ప్రకారం చాలా మంది ఆర్సీబీ ఫైనల్ మ్యాచ్ తర్వాత విజయవాడ రోడ్ల మీదకు వచ్చి ర్యాలీలో పాల్గొని పూర్తి స్థాయిలో హద్దు అదుపు లేకుండా పర్ఫార్మెన్స్ చేసిన అందరూ కూడా ఈ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లుగా పోలీసులు గుర్తించారు. వీళ్ళందరూ వాళ్ళ ఇమేజ్ పెంచుకోవడానికే ఇందుకు సంబంధించిన ఘటనలో పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. ఇదే ఘటన చూసినట్టయితే గతంలో కూడా మనం చూసాము. కొద్ది రోజుల కొద్ది రోజుల క్రితమే ఇంత అసభ్యకరమైన ఘటన కూడా చోటు చేసుకుంది. ఒక జంట బైక్ మీద అసభ్యంగా ప్రవర్తిస్తూ రోడ్డు మీదకి వెళ్ళారు. ఆ తర్వాత ఆ వీడియో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది. అంటే ఓవరాల్గా ఈ ఘటనల ద్వారా విజయవాడకి సంబంధించిన బ్రాండ్ ఏదైతే ఉందో ఆ ఇమేజ్ పూర్తిగా దిగజారిపోతున్న పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. ఇలాంటి ఘటనలు ఎప్పుడూ చోటు చేసుకోలేదు అనే దానిపై కూడా విజయవాసులు విజయవాడ వాసులు కూడా వాపోతున్నారు. ఎందుకంటే బెజవాడ అనేది పూర్తిగా ఒక టెంపుల్ ఏరియా. ఇక్కడ ఇటువంటి అసభ్య అసాంఘిక ఘటనలు, అసభ్య ఘటనలు ఎక్కడ ఉండని పరిస్థితి ఉంది. తాజా చూసినట్టు తాజాగా చూసినట్టయితే చాలా మంది యువకులు ఈ విధంగా పేటరేగిపోతాం, మరోపక్క గంజాయికి బానిస అవుతాం, మరో మరోసారి మరోపక్క బ్లేడ్ బ్లేడ్ బ్యాచ్ లాంటి కూడా కొన్ని ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో తయారై తయారయ్యి సామాన్య ప్రజల మీద దాడులు చేసిన ఘటనలు మనం చూస్తున్నాం. తాజా చూసినట్టయితే తాజాగా చూసినట్టయితే సోషల్ మీడియాకు సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్లు ఎక్కువగా ఇలాంటి ఘటనలో పాల్గొన్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఓవరాల్గా ఆర్సీబీ మ్యాచ్ తర్వాత ఎవరైతే విజయవాడ రోడ్డు మీద పేటరెక్కిపోయారో వాళ్ళందరి వాళ్ళందరి బెండు మాత్రం విజయవాడ పోలీసులు తీస్తున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు కృష్ణలంక పోలీసులకు పోలీసులు కొందరిని గుర్తించి పోలీస్ స్టేషన్కి పిలిచి మరి సీరియస్ వార్నింగ్ ఇచ్చి ఆ తర్వాత బెండి తీసిన పరిస్థితి కనబడుతుంది. మరికొందరి కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఓవరాల్గా ఆర్సీబీ ర్యాలీలోని ఒక యువకుడు చనిపోవటం పూర్తి స్థాయిలో ఆ కుటుంబాన్ని విషాద ఛాయలు అనుకున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ర్యాలీలో పాల్గొన్న అభిమానం ఏదైనా ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే హద్దుల వరకే ఉండాలి. ఖచ్చితంగా హద్దులు దాటితే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటే దానిపై కూడా పోలీసులు కూడా వార్నింగ్ ఇస్తారు. అసాంఘిక కార్యక్రమాలు బెజవాడ రోడ్ల మీద అసాంఘిక కార్యక్రమాలు, అసభ్య ప్రవర్తన చేస్తే ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకుంటామంటూ కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తూనే మరోపక్క ఆర్సీబీ మ్యాచ్ తర్వాత ర్యాలీలో ఎవరైతే హద్దులు దాటి ప్రవర్తించారో వారందరిపై కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నారు.
Right Ghalib, thanks for the updates.
మూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ ఫైనాన్స్లో ఆర్సీబీ కప్పు కొట్టిన సందర్భంగా నైట్ ఒంటి గంట ఆ సమయంలో బందర్ రోడ్డుపై బండి వేసుకొని ట్రాఫిక్ పోలీస్ వారి బారిగేట్ పట్టుకొని అట్లా కొంత దూరం మూవ్ అయ్యి దా ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాని మూలంగా కృష్ణలంక పోలీస్ స్టేషన్ వారు మమ్మల్ని ఆధీనంలో తీసుకొని మా బండి సీజ్ అయితే చేయడం జరిగింది. మీరు కూడా మా అలా చేసి మీ జీవితాన్ని నాశనం చేసుకోమాకండి. మీ తల్లిదండ్రుల మాటని శుభ్రంగా ఉండండి.
మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీన ఐపీఎల్ ఆర్సీబీ మ్యాచ్ కప్కి వెళ్ళడం వల్ల మేము బందర్ రోడ్పై నైట్ ఒంటి గంటకు బ్యా పోలీస్ వారి బ్యారిగేట్ పట్టుకుని కొంత దూరం తీసుకువెళ్ళి వదిలేసాము. అది రీల్ సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. అది చూసి కృష్ణలంక పోలీస్ స్టేషన్ వాళ్ళు మా మీద కేసు పెట్టి బండి సీజ్ చేశారు. మీరు మాలా చేసి మీ జీవితాలు నాశనం చేసుకోకండి. మీ తల్లిదండ్రుల మాటిని హ్యాపీగా ఉండండి.
వాళ్ళనైతే ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది, రిమాండ్కి పంపించడం జరిగింది. బట్ దీని మీద హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ ఉన్నాయని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. గౌరవ్ సిపి గారు ముందే మనం అనుకున్నాం ఈగల్ డిపార్ట్మెంట్ అని. ఈగల్ టీమ్స్తో పాటు కమిషనరేట్ పరిధిలో కూడా టీమ్స్ ఉన్నాయి. దానికోసం స్పెషల్గా టాస్క్ ఫోర్స్ ఫామ్ చేయడం జరిగింది. సో దీని మీద చాలా కఠినంగా చర్యలు ఉంటాయి. ఇంకా ముందు కూడా మీరు చూస్తారు so many cases, I mean already జరుగుతున్నటువంటి వాటి వాటి మీద ఇన్ఫర్మేషన్ ఉంది, ప్లస్ దాని మీద ఎన్ఫోర్స్మెంట్ కూడా జరుగుతుంది.